హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం గృహప్రవేశం జరిగిందండి మా కాలనీలో. అందరం భోజనానికి వెళ్ళాము ఈరోజు. ఇదిగోండి వెంకన్న బాబు దీపారాధన అండి, దండం పెట్టేసుకోండి. మా కాలనీ వాళ్ళు అందరం వెళ్ళామండి. ఇదిగోండి పొయ్యి పెట్టారు, రాగి బిందులు నీళ్ళతో. సత్యనారాయణ స్వామి వాస్తు పూజ ఉంటుంది కదండి, గుమ్మడికాయ గుమ్మానికి కడతాకి. ఇదిగోండి అందరం మా కాలనీ వాసులు అందరూ అండి, వీళ్ళందరూ భోజనానికి వచ్చామండి. గృహప్రవేశం, కార్తీక మాసం నూతన గృహప్రవేశం అండి.
Sridevi గారండి షూటింగ్
తీసేద్దాం, మనం అందరం గ్రూప్లో ఉంటాం కదా,
ఇవాళ చిల్డ్రన్స్ డే కదా,
మాట్లాడుకుంటూ ఉంటాం కదండి కలిసినప్పుడు అందరం కూడాను. అందరికీ బొట్టు గంధం ఇచ్చేసారండి వీళ్ళు.
బాగుంది ఏరియా, బాగుంది, పీస్ఫుల్గా ఉంది. చాలా.
కార్తీక మాసం గృహప్రవేశం అంటే చాలా పర్వదినాల్లో చాలా శుభప్రదం అండి గృహప్రవేశాలు. మేము పోయిన సంవత్సరం పాలు పొంగిచ్చామండి ఈ కార్తీక మాసంలో. బొట్టు పెట్టేస్తున్నారు, పసుపు కుంకుమ, అలాగే ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారండి. గిఫ్ట్ వీడితో అయితే మర్చిపోయి. అదే రోజు ఈ సాయంత్రం ఒకళ్ళ ఇంట్లో ఒక పాప పుట్టినరోజు అండి. విష్ణు సహస్రనామాలు చదివేశాక వాళ్ళ దేవుని మందిరం అండి. ఒక పాపది పుట్టినరోజు అయితే
దా తినిపిస్తాను రా.
శుభాకాంక్షలు చెప్పామండి. కేక్ తీసుకొచ్చారు. సరదాగా వీడియో చూసేసింది మీరు కూడా. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇదిగోండి ఈ పాపది పుట్టినరోజు సరదాగా తీసిన వీడియో అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.